హామీలను ఎన్నికల హామీలను ఎన్నికల హామీలను సూపర్ సిక్స్ వెంటనే హామీలను మైమర్చిన చంద్రబాబు నాయుడు
అమలు పరచాలి. అమలు పరచాలి. అమలు పరచాలి. డౌన్ డౌన్.
ఎన్నికల హామీలను అమలు పరచాలి.
అమలు పరచాలి.
సూపర్ సిక్స్ ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ ప్రజలకు ఇచ్చిన వాగ్దానం సూపర్ సిక్స్ పథకాన్ని సూపర్ సిక్స్ ఎన్నికల హామీలను చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఎన్నికల హామీలను ఇవ్వాలి.
అమలు పరచాలి. అమలు పరచాలి. అమలు పరచాలి. అమలు పరచాలి. అమలు పరచాలి. అమలు పరచాలి.
తల్లికి వందనం తల్లికి వందనం.
ఇవ్వాలి.
ఫీజు రియంబర్స్మెంట్ ఫీజు రియంబర్స్మెంట్ వర్ధిల్లాలి.
ఇవ్వాలి. ఇవ్వాలి. వర్ధిల్లాలి.
CPIML లిబరేషన్ CPIML లిబరేషన్ ఎన్నికల హామీలను సూపర్ సిక్స్ వెంటనే
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. అమలు పరచాలి. అమలు పరచాలి.
సూపర్ సిక్స్ వెంటనే సూపర్ సిక్స్ వెంటనే
అమలు పరచాలి. అమలు పరచాలి.
రాజకీయ దురంధరుడు, అపర మేధావి, రాజకీయ ఆర్థికవేత్త, అనేక అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఈ దేశంలో దేశంలో ఉన్న రాజకీయాల్లోనే ఒక ప్రముఖ వ్యక్తిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎన్నికల హామీలలో ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నింటినీ ఈరోజు మర్చిపోయి ఆయన అమరావతి పైన, పోలవరం పైన దృష్టి పెట్టి పేద ప్రజలను విస్మరించిన నేపథ్యంలో CPIML లిబరేషన్ కడప జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ అంబేద్కర్ సర్కిల్లో ఒక నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ అనేటువంటి ఒకే ఒక్క పథకంతో దాంట్లో ఒక ఆరు పథకాలను ప్రవేశపెట్టి ఆ దాంట్లోనే ప్రజలు ఓటర్లను బాగా అట్రాక్ట్ చేసుకొని అధికారం చేపట్టిన తర్వాత ఈరోజు సూపర్ సిక్స్ అమలు పరచకుండా చేతులెత్తేసిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఏమయ్యా అంటే ఖజానా ఖాళీ అయిపోయింది, డబ్బు లేదు, వ్యవస్థ అంతా గాడిలో పెడుతున్నాము, డబ్బు లేదు, ఈ పథకాలను చూస్తే భయం వస్తూ ఉంది, కాబట్టి వీటిని అమలుపరిచే పరిస్థితి కనిపించడం లేదని నిర్మోహమాటంగా చెప్తున్నటువంటి పరిస్థితిని కూడా చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా లిబరేషన్ ప్రశ్నిస్తున్నది ఒకటి ఏమిటంటే, గత ఎన్నికల్లో మీరు ఎన్నికల ప్రచారం చేసేటప్పుడు ఈ వ్యవస్థ గాడిలో లేదన్న విషయం మీకు తెలుసు. లక్ష అరవై వేల కోట్ల రూపాయలు ఖజానా లోటు ఉందన్న విషయం తెలుసు. ఆరు లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రం అప్పుల పాల్లో ఉందన్న తెలుసు. ఇవన్నీ తెలిసి కూడా మీరు ప్రజలకు హామీ ఇచ్చి ఉన్నారు. ఈ హామీని నెరవేర్చాల్సిన బాధ్యత మీ పైన ఉంది. కేంద్రం ఇస్తున్నటువంటి నిధులు, రాష్ట్రానికి ఇస్తున్నటువంటి నిధులు, వీటన్నిటిని తీసుకొని పోయి పోలవరం పైన, అమరావతి పైన మీరు ఖర్చు పెట్టుతున్నటువంటి పరిస్థితి ఉంది. CPIML లిబరేషన్ కోరుతా ఉంది, అభివృద్ధినంతా సంపదనంతా తీసుకొని పోయి ఒక అమరావతిలో పెట్టకుండా, సంపదనంతా అమరావతి పోలవరంలోనే పెట్టకుండా అభివృద్ధి వికేంద్రీకరణ దృష్టి దిశగా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందని మేము కోరుతా ఉన్నాం. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, ఈరోజు అమరావతిపై చూస్తే సుందరమైన భవంతులు, అందమైనటువంటి పార్కులు, సు సువిశాలమైనటువంటి రోడ్లు అన్ని కనపడతా ఉన్నాయి. డబ్బంతా దాన్ని ఖర్చు పెడతా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలేమో నెల వచ్చే కొద్దీ ఐదు కేజీల రేషన్ బియ్యం కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఐదు కేజీల రేషన్ బియ్యం తీసుకొని కాపురం చేస్తున్న ఈ ప్రజలు ఆ సుందరమైన రోడ్లల్లో, ఆ సుందరమైన పార్కుల్లో, ఆ విశాలమైనటువంటి భవంతులలో, ఆ పార్కుల్లో నడిచేటువంటి పరిస్థితి లేదు, నివసించేటువంటి పరిస్థితి లేదు, అక్కడికి వచ్చే పరిస్థితి లేదు. కనుక నువ్వైతే ఏమైతే హామీలు ఇచ్చి ఉన్నావో, సూపర్ సిక్స్ పథకం ఏమైతే పెట్టి ఉన్నావో ఆ పథకాన్ని ప్రవేశపెట్టాల్సిన అవసరం ఉంది. తల్లికి వందనం అన్నావు, తల్లికి వందనం పక్కన పెట్టేసి నాయనకి ఇంధనం తీసుకొచ్చి పెట్టావు, కావాల్సినంత ఇంధనం నాయనకి తీసుకొచ్చి పెట్టావు. ఇది చాలదన్నట్టు మన శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు కూడా చెప్తున్నాడు, మద్యము ఇంతటితోనే ఆగదు, బీచ్లకు కూడా దీన్ని ప్రవేశపెట్టాలంటున్నావు. బీచ్లకు ఎవరు వస్తారు? పర్యాటకులు వస్తారు. ఆ పర్యాటకుల్లో తల్లులు ఉంటారు, పిల్లలు ఉంటారు, వృద్ధులు ఉంటారు, అనేక మంది ఉంటారు. వాళ్ళందరికీ కూడా బీచ్ల్లో బీరు పెట్టి అమ్మి వాళ్ళకు బీరు దాపాలనే ఆలోచనలో ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇలాంటి పద్ధతులు మంచి కాదు. సంపదనంతా ఒకే చోట అభివృద్ధికి పెట్టడం కరెక్ట్ కాదు. అలా పెట్టడం వల్లనే తెలంగాణ నుండి రాష్ట్రం విడిపోయిన తర్వాత అనేక నష్టాలను ఎదుర్కొన్న పరిస్థితి ఉంది. కనుక అభివృద్ధి వికేంద్రీకరణ దృష్టిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా లిబరేషన్ పార్టీ కోరుతా ఉంది. పందెల ఓబయ్య, CPI(ML) లిబరేషన్ జిల్లా కార్యదర్శి.